Jabardasth comedian Mukku Avinash గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన తన కామెడీ టైమింగ్తో ఎంతో మందిని ఆకట్టుకున్నారు. మరి ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్కు వెళ్లిన తర్వాత ఆయన మరింత పాపులారిటీ సంపాదించుకున్నారనే చెప్పాలి. అవినాష్ బిగ్ బాస్కి వెళ్లి వచ్చిన కొన్ని రోజులకు అందరికీ గుడ్ న్యూస్ చెప్పిన విషయం తెలిసిందే. తాము తల్లిదండ్రులు కాబోతున్నామంటూ తన భార్య బేబీ బంప్ ఫొటోస్ను సోషల్ మీడియాలో షేర్ చేసి చాలా సంతోషపడ్డాడు. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు లేకుండా పోయింది. డెలివరీకి ఒక్క రోజు ముందు గర్భంలోనే శిశువు మరణించింది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అవినాష్ ఈ విషయం గురించి చెప్తూ చాలా ఎమోషనల్ అయ్యారు. నేను నా భార్య పుట్టబోయే బిడ్డ కోసం చాలా కలలు కన్నాం. కానీ నా జీవితంలో ఊహించని పరిణామం ఎదురయ్యింది. నేను షూటింగ్లో ఉన్న సమయంలో నాకు కాల్ వచ్చింది. ఆసుపత్రికి వెళ్ళగా బిడ్డ ఉమ్మనీరు తాగి మరణించిందని చెప్పారు. నేను డాక్టర్ కాళ్లపై పడి ఎలాగైనా నా బిడ్డను బతికించండి అని చెప్పాను. కానీ హార్ట్ బీట్ లేదు, నేనేం చేయలేను అని ఆమె చెప్పింది. బిడ్డను బయటికి తీశాక నేను చూశాను, బాబు అచ్చం నా పోలికతోనే ఉన్నాడు. ఈ సంఘటన నన్ను చాలా బాధ పెట్టింది. దీని నుంచి నేను బయటకు రాలేకపోయాను. కానీ స్నేహితులు, అభిమానుల సపోర్టుతో బయటపడగలిగాను. నా భార్య ఇప్పటికీ రాత్రులు ఏడుస్తుంది అంటూ ఎమోషనల్ అయ్యారు. అలాగే కొంతమంది మాపై నెగిటివ్ కామెంట్స్ చేశారు. కానీ నేను నా భార్య అయితే జాగ్రత్తగానే ఉన్నామని ముక్కు అవినాష్ తెలిపాడు. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.